Hi అండి, నాది Sairam Telugu talk 5 channel అండి. ఈరోజు kaarthikadeepam ప్రోమోలో ఏం జరిగిందో చూసేద్దాము. శౌర్య ఆపరేషన్ కోసం వచ్చేసి కార్తీక్ వచ్చేసి కాశీ దగ్గర 5 లక్షలు తీసుకుంటాడండి అప్పుగా. అవి తీసుకొని బీరువాలో పెడతాడు. అనుకోకుండా అవి దీప కంట్లో పడతాయి. కార్తీక్ అయితే రూమ్లోకి వస్తుంటే కార్తీక్ని అడుగుతుంది 5 లక్షలు చేతిలో పట్టుకొని, ఇవి ఎక్కడి అండి మీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారని చెప్పి. ఆ మాటకైతే కార్తీక్ ఒక్కసారి అరిచేస్తాడు, ఎందుకు నీకు ఇవన్నీ డౌట్లు, రెస్టారెంట్ కోసం నేను తీసుకున్నాను అప్పు కింద ఒకరి దగ్గర అంటే. దీప అయితే నమ్మదండి. అత్తమ్మ గారికి చెప్పంది మీరు ఏ పని చేయరు, ఎందుకు మీరు నాతో అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి దీప అయితే కార్తీక్ని అడుగుతుందండి. ఈలోపు వచ్చేసి కాశీ దగ్గరికి అనుకోకుండా దీప వెళ్తుంది. కాశీని అడుగుతుంది, కార్తీక్ బాబు ఎక్కడి నుంచో 5 లక్షలు తీసుకొని వచ్చారు అప్పుగా, నీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుతుంది. దీనికి కాశీ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు, 5 లక్షలు నేనే ఇచ్చానని చెప్పి. ఆలోపు కార్తీక్ కూడా అటు సైడ్ వస్తాడు, వీడెక్కడ కాశీ 5 లక్షలు ఇచ్చానని చెప్తాడేమో దీపక్ అని చెప్పి కార్తీక్ అయితే భయపడుతూ ఉంటాడండి. ఈలోపు ఈ ప్రోమో అయితే క్లోజ్ అయిపోతుందండి. రేపటి ప్రోమోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.